జడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు మక్కా సింగ్ రాజ్ టాగూర్ ఠాగూర్ దంపతుల ఆధ్వర్యంలో గోదావరి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బతుకమ్మ సంబరాలు కరంగా నిర్వహించారు ఈ బతుకమ్మ సంబరాలు మహిళలు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తల్లి వచ్చి ఎమ్మెల్యే సతీమణి ఠాగూర్ తో కలిసి బతుకమ్మ ఆటలు ఆడుతూ సమరాలు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీవన్ సేవ అధ్యక్షులు అనిత లలిత కుమారి పాల్గొని ఠాగూర్ తో మహిళలతో కలిసి బతుకమ్మల ఆటలు ఆడారు ఇక్కడ ఆర్గనైజేషన్ మహిళలందరి కోసం చేసుకోవచ్చు మహిళలందరి కోసం దానికి మేము కూడా పార్టిసిపేట్ చేయడం మమ్మల్ని అంతే ఆత్మీయంగా మమ్మల్ని కూడా సో ఇక్కడ రిలేషన్ రాజకీయాలను అక్కడ ఏమంటారు పార్టీ రిలేషన్తోనే ఇక్కడ రావడం జరుగుతుంది ఇది రాష్ట్రం కూడా మేము ఇక్కడ జరుగుతుంది పచ్చాము అసలు సంతోషంగా అనిపిస్తుంది పచ్చమ్మ పండుగ తారతమ్యం అంటే ఎటువంటి తారతమ్యం లేక అందరూ కలిసి ఆడుతున్న పండుగలు బతుమ పూ వీరొక్క పూలు ఎట్లా వేస్తామో కూడా కలిసి ఆడుతున్న పండుగ ఏది మరి లాంటి గొప్ప హృదయం ఉన్న మనిషిని చూసిన తర్వాత మేము కూడా థ్యాంక్ యూ బాబీని మమ్మల్ని చెప్పి ఇన్వైట్ చేసినందుకు ఆఫీస్ లైఫ్ కలిసి అదే అందరికి బతుకమ్మ శుభాకాంక్షలు ఈరోజు రంగరంగ వైభవంగా ఆ దేవాది దేవుడు వర్షం దేవుడిని మొక్కుకున్నాం దేవుడా మేము ఎంతో ఆనందంగా ఇక్కడున్న రాజ్ థాక్ కుటుంబం అక్క చెల్లెలందరూ సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాన దేవుడిని వాన ఆగాలని కోరుకున్నా కానీ ఆ వాన దేవుడు వాన ఆగినట్టే ఆగి ఒకటి నిరూపించుకుందాం ఈరోజు ఈరోజు వీళ్ళందరి హృదయంలో ఇంత గుండెల్లో ఇంత వర్షం రాని వరద రాని తుఫాన్ రాని వీళ్ళని ఎవరు ఆపలేకపోయినారు మా ప్రేమకి నేను ఎంతో నిరాశపడ్డా ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకోవాలనుకున్నాము అందరం కలిసి ఆడుకోవాలనుకున్నాము కానీ ఆ దుర్గాదేవి తల్లి అంతకంటే మంచిగా ఈరోజు ఎంతో గ్రాండ్గా హ్యాపీగా మేము బతుమ్మ ఇక్కడ యధావిధిగా ఆడుకునే విధంగా ఆటోలలో మీరు చూస్తూ ఉన్నారు వర్షంలో కూడా ఏది లెక్క చేయకుండా ఆటోలలో మా అక్క చెల్లెలు వస్తూ ఉంటే గుండెని ఇట్లా కదిలిస్తూ ఉంది ఆ ప్రేమ చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది ఈరోజు ఆ తొమ్మిది రోజులు ఎంతో నిష్ఠగా భక్తి శ్రద్ధలతోని ఇక్కడ ఇక్కడ అమ్మవారు మాల లేసుకొని నేను కానీ దీక్షలో ఉన్నా ప్రతి ఒక్కరు రాష్ట్రకు గారు కూడా దీక్షలో ఉన్నారు తొమ్మిది రోజులు ఎంతో రంగరంగ వైభవంగా భక్తితో జరిపించే ఆ మా తల్లి ఇక్కడ ఉన్న కుటుంబాలందరినీ యావత్ రామగుండంని సుఖశాంతితోని ప్రతి ఒక్కరి ఇంట్లో ఏ కష్టం లేకుండా నిండుతనంతో నిండుగా వీళ్ళందరినీ ఉంచాలని కోరుతూ ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు ట్వంటీ నైన్త్కి ఆ దేవుడు వల్ల వర్షం ఉండకూడదని కోరుతూ వర్షం ఉన్న ఇట్లనే అర్థం అని తెలియజేస్తూ ధన్యవాదాలు